Hello everyone, welcome back to our channel. ఇలా చూడండి, మార్నింగ్ వాక్ అండి. నేను వీక్లీ 2 టైమ్స్ 3 టైమ్స్ వెళ్తాను. అంటే మా ఆయన ఉన్నప్పుడు మాత్రం మార్నింగ్ వాకింగ్ అయితే వెళ్తానండి. మార్నింగ్ అయితే ఫ్రెష్గా సన్ అనేది ఎలా ఉందో చూడండి, ఎంత బాగుంది కదా. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని లైక్ చేసుకోండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా చూడండి, నేనైతే కొంచెం అలా ఆడుకున్నానండి. అంటే వీడియోస్ తీయడం పిచ్చి కదా నాకు, ఏదో ఒక వీడియో తీస్తుంటాను, నాకు ఎలా అనిపిస్తే అలా వీడియో తీస్తుంటాను అనమాట. ఆ సన్నని ఈ విధంగా అయితే కొంతసేపు ఈ విధంగా అయితే నేనైతే వీడియో అయితే తీసుకున్నాను. అక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకుని మళ్ళీ రిటర్న్ అయిపోయాను. ఇలా చూడండి, వర్షాలు లేకపోవడంతో చాలా చెట్లు అయితే ఎండిపోయాయండి. కొన్ని చెట్లు ఇవి వర్షానికి కాకుండా బోర్లు నీళ్ళకుంటుంది కదా, వాటికైతే ఉంటుంది, పచ్చగా ఉన్న చెట్లు అవి. ఇంకా వర్షాలు లేకుండా ఎక్కువ చెట్లు అయితే ఎండిపోయిందండి. నెక్స్ట్ ఏంటంటే carrot ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామండి. చేసుకున్న తర్వాత అయితే ఇంకా వాటర్లో బాగా కడిగేసుకుని తర్వాత ఒక పాత్రలోకి వేసుకుంటున్నాను, చిన్న పాత్రలోకి. ఇది మీరు carrot fry చేయాలనుకుంటే ఈ విధంగా కూడా చేసుకోవచ్చు, తురిమి కూడా చేసుకోవచ్చు అండి. నేను తురిమే బాధకి ఈ విధంగా చేసేసాను. అంటే ఎప్పుడు తురిమి చేయడం కన్నా ఒకసారి పీసెస్గా కట్ చేసి ట్రై చేద్దామని చేశాను అంతే. అంటే చూద్దాము రెసిపీ ఎలా కుదిరింది అనేసి. ఇది చాలా ఈజీగా అయిపోతుందండి. ఒక పొంగు వస్తే సగం ఉడికిపోతుందండి. మీరు ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోండి కావాలంటే. నేను కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసినట్టున్నాను, మీరు ఇంకా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి ఒకవేళ చేయాలి అనుకునే వాళ్ళకైతే. నెక్స్ట్ అయితే అండి, ఇంకా అది సగం ఉడికిపోయింది, ఇంకా సగం ఉడకాలి కదా, ఇంకొక పొంగు వచ్చేలోపు ఇంకా సగం ఉడికిపోతుంది. చూద్దాం మరి ఎలా ఉడికిందో అనేది. అంటే తొందరగా అయితే మనకి ఈ carrot అనేది ఉడికిపోతుందండి. చూపిస్తున్నాను, చూసేయండి. చేయి పెడితే కాలుతుందండి, ఇంకెలా చూడడం చెప్పండి, ఇంకెలాగో అలా చూడాలి కదా, అలవాటు అయిపోయింది మనకి, వేడైనా సరే చూడాల్సిందే. చూపిస్తున్నాను, చూసేయండి, ఉడికిపోయింది కదా. ఇంకా ఈ వాటర్ అంతా కింద పోసేస్తాము. ఆ carrot ని డివైడ్ చేసుకుంటామండి, carrot ముక్కల్ని ఈ విధంగా డివైడ్ చేసుకున్న తర్వాత అయితే అండి, ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా ఆవాలు, కరివేపాకు, ఆనియన్స్ ఈ విధంగా వేసి ఫ్రై చేసుకుందాము. ఇక్కడైతే పచ్చిమిరపకాయలు ఉంటే కొద్దిగా వేసుకోండి, నా దగ్గర అయితే లేదు కాబట్టి నేను ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మంట తక్కువ పెట్టుకుని కొద్దిసేపు వేయించుకుందామండి. బాగా ఫ్రై అవ్వాలి అవి. అంటే అది బాగా ఫ్రై అయిందనుకోండి, మనకు carrot ముక్కలు అక్కడక్కడ తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుందాము. నేను ఆల్రెడీ carrot లో ఉడికిపెట్టుకున్నాను, తిని చూసి ఎంత కావాలో అంత వేసుకుందామండి, తక్కువ వేసుకోవాలి చూసి. ఇంకా పసుపు అయితే ఈ విధంగా కొద్దిగా వేసుకుందాము. పసుపు సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ విధంగా కొద్దిసేపు కలుపుకుంటాము, అంతేనండి. నెక్స్ట్ ఈ విధంగా కలుపుకున్న తర్వాత అయితే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా carrot ముక్కల్ని, అంటే ఉడికించి వాటర్ అంతా వేరు చేసుకున్నాము, ముక్కలన్నీ వేరు చేసుకున్నాము కదా, ఆ ముక్కల్ని తీసి ఇందులోకి వేసుకుంటాము. ఈ విధంగా వేసుకుని బాగా కలుపుకుంటామండి. తాలింపు పోపు ఎలా పెట్టుకున్నామో అంత ఈజీనే కదండి, అలా పెట్టుకునేస్తాము. జస్ట్ ఈ ముక్కల్ని ఉడికించుకుని ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుంటాము.
ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొత్తిమీర కొద్దిగా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత అయితే బాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ స్పూన్ అయితే వేడి అయిపోయింది కాబట్టి నేను వీడియో స్కిప్ చేశాను. ఈ విధంగా పైకి కిందికి ఇలా ఇదనే లోపు ఈ విధంగా వచ్చేసింది. స్పూన్ చల్లగా అయిన తర్వాత ఈ విధంగా అయితే కలుపుకున్నానండి. దాంట్లోనే పెట్టేస్తే వేడి కాకుండా ఇంకేమవుతుంది చెప్పండి. నెక్స్ట్ అయితే ఈ విధంగా అయితే carrot fry అనేది నేను రెడీ అయితే చేసేసాను. ఇంకా పాపకి eye rings అవి కొంచెం చిన్నవి అయిపోయింది. అంటే చిన్నవి కావడం అంటే చెవికి అతుక్కున్నట్టు ఉంటే పాపకి కొనాలి అనేసి సరే ఖాళీగా ఉన్నాం కదా అనేసి గోల్డ్ షాప్కి అయితే వెళ్ళామండి. గోల్డ్ షాప్లో రేట్లు అస్సలు కదిలించలేమండి, అంత కాస్ట్ పెరిగిపోయింది. డిజైన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి చూడ్డానికి, అంటే ఎక్కువ వెయిట్లో అయితే బాగున్నాయి. 1 గ్రామ్ 2 గ్రామ్స్ అయితే మనకు తగిన డిజైన్స్ అయితే అవి అందుబాటులో లేవు. మనము ఇంకా నెక్స్ట్ అయితే చూద్దామండి, పాపకి ఏ డిజైన్ అయితే సెట్ అవుతుంది అనే దాన్ని చూసి వేసుకుంటున్నాను. చూద్దాము. ఈ విధంగా అయితే మనకు గోల్డ్ షాప్లో అయితే ఉండింది. సరే వీడియోకి ఇంకా సరే తీసుకుంటాము అనేసి నేనైతే వీడియో తీసుకున్నాను. చూడండి ప్లీజ్, గోల్డ్ నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి. ఈ విధంగా అమ్మాయిలకి గోల్డ్ eye rings అన్నా రింగ్స్ అన్నా గోల్డ్ అనే నగలంటేనే ఆడవాళ్ళకి పిచ్చి ఏమో. చీరలు నగలు అంటే ఇంకా ఆడవాళ్ళకి చాలా చాలా ఇష్టం కదా. సో ఇక్కడ చూడండి ముత్యాల పూసలు, ఇవైతే చాలా బాగున్నాయండి డిజైన్, కానీ వెయిట్ ఎక్కువ ఉంది. అవి 4 గ్రామ్స్ 5 గ్రామ్స్ అలా ఉంది. చూద్దాము. నెక్స్ట్ అయితే ఈ విధంగా అయితే నేను వీడియో తీసుకుని ఇంకా లాస్ట్ ఫైనల్గా మీకు షార్ట్ వీడియోలో పెట్టాను కదా, ఆ eye rings అయితే కొనేసాము. ఇక్కడ ఒక రింగ్ భలే ఉందండి, చూసేయండి. Thanks for watching. Please like and subscribe my channel. Thank you.